చంద్రగిరి మండలంలో హిందూ సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరుపుకునేలా ప్రజల సౌకర్యార్థం గోవిందధామం ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉందని, ఇది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే పులివర్తి నాని పేర్కొన్నారు. నేటి మంగళవారం ఉదయం చంద్రగిరి మండలంలో సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరుపుకునేలా ప్రజల సౌకర్యార్థం ఏర్పాటుకు గోవిందధామం భూమి పూజ కార్యక్రమంలో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, చంద్రగిరి మండలంలో గతంలో ఎవరైనా మరణిస్తే వారిని స్వర్ణముఖి నది పరిసరాల్లో పూడ్చేవారని, వర్షాకాలంలో అంత్యక్రియలు నిర్వహించడానికి చాలా ఇబ్బంది పడేవారని, ఆ ప్రాంత ప్రజలకు హిందూ సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి ఇబ్బందులు తలెత్తకుండా చంద్రగిరి శాసనసభ్యులు శాసనసభలో కూడా ఈ అంశంపై మాట్లాడారని, చంద్రగిరి మండల ప్రజలకు ఇబ్బంది కలగకుండా హిందూ సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరుపుకునేలా వారి సౌకర్యార్థం రానున్న వర్షాకాలంలోపు చంద్రగిరి మండలంలో గోవిందధామం ఏర్పాటు పూర్తి చేయాలని, అందుకు అనుకూలమైన భూమిని చూడవలసినదిగా ఆదేశాల మేరకు ఆ అనువైన భూమిని చూసి నేడు అందులో గోవిందధామం ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నందుకు సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం పలువురు ప్రజలు గోవిందధామం నిర్మాణం కోసం స్వచ్ఛందంగా విరాళాల చెక్కులను కలెక్టర్కు అందజేశారు. ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ గోవిందధామం ఏర్పాటుతో చంద్రగిరి ప్రజలకు ఎంతగానో ఉపయోగకరమని తెలిపారు. పలువురు ఎమ్మెల్యే పులివర్తి నాని కృషిని ప్రశంసించారు. గోవిందధామం సాకారానికి సహకరించిన అందరికీ రెవెన్యూ మరియు ఇతర శాఖల వారికి కృతజ్ఞతలు తెలిపారు. గోవిందధామం త్వరితగతిన పూర్తి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. గోవిందధామం ఏర్పాటుకు సహకరించిన రెవెన్యూ ఇతర శాఖలకు ప్రత్యేక ధన్యవాదాలు. గోవిందధామం పూర్తి కావడానికి సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని, దీనికి దాతల సహకారం అందించాలని కోరారు. చంద్రగిరి మహాప్రస్థానం సేవా సమితి అకౌంట్ నెంబర్ ఐదు ఏడు మూడు నాలుగు రెండు సున్నా ఒకటి ఒకటి సున్నా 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 మూడు సున్నా ఏడుగా తెలిపారు. దాతలు ఈ అకౌంట్ ద్వారా గోవిందధామం అభివృద్ధికి విరాళాలు అందించి సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ గోవిందధామం ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులు గారు ఆల్మోస్ట్ నాలుగైదు నెలల నుంచి నిరంతరంగా ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే, ముందు ఈ భూమి గుర్తించే ముందు వేరేది అనుకున్నాం, కానీ అది వర్కౌట్ అవ్వకపోవడంతో మళ్ళీ ఎట్లా చేయాలి, ఇది ఖచ్చితంగా చాలా అవసరం ఉంది. చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ స్వర్ణముఖి నదిలో ఆ, వాడటం, దానివల్ల వర్షాకాలంలో చాలా అనేకమైనటువంటి ఇబ్బందులు, అంటే ఏదైనా జరిగినప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు గౌరవప్రదంగా మనం చేసుకుంటా ఉంటాం మన హిందూ సాంప్రదాయం ప్రకారం. అలాంటిది ఇంత పెద్ద టౌన్లో ఒక గోవిందధామం లేకపోవడం అనేది నిజంగా ఒక అంటే ఆలోచించాల్సిన విషయమే. దాన్ని ఎట్టి పరిస్థితిలో చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు చాలా ఆలోచించి ప్లాన్ చేసి భూమి గుర్తించడం ఒక ఎత్తు అయితే దానికి సరిపడా నిధుల్ని కను సిఎస్ఆర్ ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ఎన్ఆర్జిఎస్ నిధుల ద్వారా ఇతరత్ర నిధులన్నీ కూడా కన్వర్జెన్స్ చేసుకొని వచ్చే ఆరు నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే వర్షాకాలం లోపు ఇది గోవిందదానము గోవిందధామం అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సంప్రదాయాల మేరకు ఇక్కడ దీన్ని ఉపయోగించుకునేందుకు ఆ వీలుంటుంది. దీనికి నిజంగా గౌరవ శాసనసభ్యులు గారికి వారు చేసిన కృషికి కృతజ్ఞతలు మరొకసారి తెలుపుకుంటూ మంచి కార్యక్రమం కోసం ఈరోజు పిలిచారు. దానికి ఈ సర్పంచ్ గారికి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, అధికారులకి, తహసీల్దార్ గారికి కూడా నిజంగా చాలా కృషి ఉంది ఇందులో. మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని పిలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.